ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్రంలో డబుల్ డబ్లెంజియన్ సర్కార్ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తోందని ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ స్పష్టం చేశారు లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నామన్నారు పంచభూతాలను సైతం సైకో గ్యాంగ్ లూటీ చేసిందని ధ్వజమెత్తారు అలాంటి పార్టీని భూస్థాపితం స్థాపితం చేయాలన్నారు కూటమి నాయకత్వం నరేంద్ర మోడీ గారు చంద్రపవన్ నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ప్రజల మధ్యకు ఈ రాష్ట్రంలో కూటమిని గెలిపిస్తే కేంద్రంలో రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ ఏర్పాటైతే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తామని చెప్పారు ఈ రాష్ట్ర ప్రజలకు సంక్షేమ పథకాలను అందిస్తామని చెప్పారు చెప్పిన విధంగానే ఇవాళ రాష్ట్రంలో ఒక ఫీల్ గుడ్ వాతావరణాన్ని తయారు చేసింది కూటమి ప్రభుత్వం అరవై ఐదు లక్షల మందికి సామాజిక పెన్షన్లు అరవై ఎనిమిది లక్షల మందికి తల్లికి వందనం ద్వారా ప్రయోజనం కోటి మందికి దీపం పథకం ద్వారా అక్క చెల్లెలకు ప్రయోజనం రెండు కోట్ల మందికి పైగా ఉచిత బస్సు రవాణా సౌకర్యం ఇచ్చిన ప్రతి హామీని నెరవేస్తూ ఇవాళ అదే సమయంలో పోలవరం పూర్తి చేస్తూ రాజధానిని నిర్మిస్తూ అనేక ప్రాంతాల్లో హైవేలని ఎక్స్ప్రెస్ వేలని రోడ్లని ఎయిర్పోర్ట్లని పోర్ట్లని నిర్మిస్తూ అభివృద్ధిలో రాష్ట్రాన్ని ఆర్థిక ప్రగతిలో పరుగులు పెట్టిస్తూ అదే సమయంలో సంక్షేమాన్ని కూడా పెద్ద పీట వేస్తూ అభివృద్ధిని సంక్షేమాన్ని సమాంతరంగా తీసుకెళ్తూ లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకెళ్ళమే నాకున్న ఉద్యోగ ఉపాధి ఈ రాష్ట్రంలోని యువతకు సాధికారత కూటమి కల్ కూవైపు పనిచేస్తూ ఇరవై ఐదు లక్షల వరకు ఈ రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి యూనివర్సల్ హెల్త్ పాలసీ తీసుకొచ్చి ఒక ఆరోగ్య సంరక్షణ కుటుంబ పెద్దగా కూటమి నాయకత్వం చేపడుతుంది అదే విధంగా రాష్ట్రంలో చదువుకున్న విద్య నాణ్యమైన వైద్య విద్యను అందించడానికి మెడికల్ కళాశాలని కూడా నాణ్యమైన ప్రమాణాలతో పూర్తి చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడుతుంటే ఈ ఐదు సంవత్సరాల పాటు పరదాల చాటులో బారికేడ్ల మాటలో తిరిగిన నాయకత్వం ఇవాళ నీరు నింగి నీ నింగి నేల నీరు నిప్పు దూని పంట భూతాల్ని వదలకుండా లూటీ చేసిన క్రిప్టో కరెన్సీగా ఇవాళ ప్రజాదనాన్ని ప్రభుత్వ దనాన్ని ప్రైవేట్ మళ్ళా ఇవాళ ఫ్యాక్టరీలు నడిపిస్తూ ప్రభుత్వం మీద అసత్య ప్రచారాలు చేస్తూ ప్రజల్లో అభావాలు సృష్టించే ప్రయత్నం చేస్తాంది ఇటువంటి మారిచ్చుల్ని తరిమి కొడతామా వద్దా తరిమి కొట్టాలా వద్దా ఇటువంటి మాయామచ్చు భూస్థాపితం చెయ్యాలా లేదా ధన్యవాదాలు